హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. చారు ఇక సారి కింద తనకి కావలసిన వస్తువులన్నీ కూడా తెప్పించుకుంటుంది. చలపతి అలాగే గౌరీ ఇద్దరు కూడా ఒక వెహికల్ నిండా చారుకి సంబంధించిన వస్తువులన్నీ కూడా తీసుకొని రావడంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటివి అని అడుగుతూ ఉంటే, అదే అన్నయ్య గారు, సారి కింద మా అమ్మాయికి కావలసిన వస్తువులు, ఈ ఇంట్లో లేని వస్తువులు అన్నీ కూడా తీసుకొచ్చాం అని అంటూ ఉంటే, మీకు ఈ ఇంట్లో పద్ధతులు ఆచారాల గురించి తెలియదా? ఈ ఇంట్లో ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇవేమీ వాడడానికి వీల్లేదని ఇంట్లో ఉన్న కట్టుబాట్ల గురించి తెలిసే కదా మీ అమ్మాయి మాకు మా ఇంటి కోడలిగా వచ్చింది. ఇప్పుడు ఈ వస్తువులన్నీ ఎలా తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటే, అదేంటన్నయ్య గారు, మనం అంటే ఎప్పటి వాళ్ళమో, ఇప్పుడున్న పిల్లలకి ఏది లేకపోయినా వాళ్ళకి అవసరానికి తగ్గట్టు ఉండలేరు కదా. అలాగే మా ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు ఉంది, వాటన్నిటికీ చారు బాగా అలవాటు పడిపోయింది. ఇక్కడ ఫ్రిడ్జ్ లేకుండా వాటర్ ఎలా తాగుతుంది, బట్టలు ఎలా వాష్ చేస్తుంది అని చెప్పి అన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే పద్మకి కోపం వస్తుంది. అయ్యో వదిన, ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చారు, మీరు తీసుకువెళ్ళిపోండి అని అంటూ ఉంటే, అయ్యో వదిన గారు, మీకేమీ తెలీదు, అయినా ఇంతమంది ఉన్నారు, ఇంతమంది బట్టలు మా చారు ఒక్కతే ఉతకాలంటే ఎలా ఉతుకుతుంది చెప్పండి, అలా జరగడానికి వీల్లేదు, వాషింగ్ మిషన్ అందుకని తీసుకొచ్చాం. అది కాక మీ ఇంట్లో అందరూ కూడా బట్టలు దానిలో వేసుకుంటాము అంటే ఎవ్వరూ ఊరుకోరు. నా చారుకి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఎవ్వరూ పట్టుకోవడానికి ముట్టుకోవడానికి వీల్లేదని చెప్పడంతో రఘురామ్కి బాగా కోపం వస్తూ ఉంటుంది. మరి నిజంగా చారు కుటుంబం తీసుకొచ్చిన వస్తువులని తిరిగి రఘురాం పంపించబోతున్నాడా? మరి సారిని వెనక్కి తిరిగి పంపించబోయిన రఘురామ్కి చారు ఎదురు తిరగబోతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి శౌర్యకి పెళ్లి ఖాయమైందని చెప్పినప్పటికీ శౌర్య మాత్రం అస్సలు నమ్మడు. కావాలనే రామలక్ష్మి తనకి పెళ్లి ఖాయమైందని చెప్పిందని అనుకుంటూ ఉంటాడు శౌర్య. ఈసారికి ఎలా చెప్పాలి, ఎంత చెప్పినా అర్థం కాదే, నేను నాకు పెళ్లి ఖాయమైందని ముందే చెప్పాల్సింది, పాపం కోచ్ సార్ నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో ఏమో అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. శౌర్య ఇక వెళ్ళిపోతాడు. రామలక్ష్మి కూడా ఇంటికి వచ్చేస్తుంది. ఇకపోతే చారు తన వస్తువుల గురించి మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా నేను చెప్పింది ఏం చేశారు మీరు అని అడుగుతూ ఉంటే, గుర్తుంది చారు, రేపు ఉదయానికల్లా నీకు కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకుని వచ్చేస్తాం అనగానే, చాలా త్వరగా రండమ్మా, ఇక్కడ చాలా ఎండగా ఉంది, నాకు ఏసీ లేకపోతే అస్సలు నిద్ర పట్టట్లేదు అని చెప్పి చారు అంటూ ఉంటే, సరే చారు రేపు ఉదయాన్నే తీసుకొస్తామని చెప్పాం కదా అని అంటూ ఉంటే, సరే అమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వెంటనే చారు ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటుంది. అమ్మ ఇందాక ఆ ముసలిది కదా అనగానే, ఏ ముసలిదే అని చెప్పి అడుగుతూ ఉంటే, అదేనమ్మా ఇక సుందరమ్మ బామ్మ ఉంది కదా అనగానే, ఆ ఉంది, అయితే ఏమైంది, బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే, బాగానే ఉంది కానీ తనకి సేవలు చేయాలంట నేను అని అంటూ ఉంటే, అదేంటమ్మా చారు నిన్ను సేవలు చేయడానికి కాదు కదా ఆ ఇంటి కోడలుగా పంపించింది అని అంటూ ఉంటే, అవునమ్మా కానీ నన్ను ఇక కాళ్ళు నొక్కమని చెప్పింది అని చెప్పగానే ఒక్కసారిగా గౌరీ షాక్ అయిపోతుంది. ఆ ఇంట్లో నువ్వు అందరికీ ఊడిగం చేయడానికి నువ్వేమన్నా ఆ ఇంటి పని మనిషివా అని చెప్పి అడుగుతూ ఉంటే, అదేనమ్మా ఇక కాళ్ళు పట్టగానే ఒక కర్ర తీసుకొని వెళ్ళాను చెడమడ వాయించుదామని, ఈలోపు అత్తయ్య వచ్చి ఇక ఆ ముసలిదాన్ని కాపాడిందని చెప్పుకోవాలి. కాళ్ళు పట్టు అది పట్టు ఇది పట్టు అంటే నేనేమన్నా పని మనిషినా? నేను సీనుబావని పెళ్లి చేసుకుంది సీనుబావతో ఎంచక్కా కాపురం చేస్తూ చట్టపట్టలేసుకొని తిరగడానికి, అంతేకాని ఇంట్లో అందరికీ కూడా ఊడిగం చేయడానికి కాదని చెప్పి అత్తయ్యకు గట్టిగా సమాధానం ఇచ్చాను. చచ్చినట్టు అత్తయ్యే వాళ్ళ అమ్మ కాళ్ళు ఒత్తిందమ్మా అని చెప్పగానే, మంచి పని చేసావు చారు, మెత్తగా ఉంటే ఒత్తి చూస్తారని చెప్పినట్టు నువ్వు మెత్తగా ఉండొద్దు, ఎవరికి వాళ్ళకి చడామడా ఇస్తూనే ఉండాలి అని చెప్పగానే, అందుకే కదా ఈ ఇంట్లో ఎవరికి ఏ కట్టుబాట్లు పద్ధతులు అందరికీ అనుసరించినా నేను మాత్రం నాకు కావాల్సిన వస్తువులను తెప్పించుకుంటున్నాను. అది కాక ఉదయాన్నే ఆద్య మీతో ఫోన్ మాట్లాడుతుంటే వినిందమ్మా, ఇక ఇంట్లో అందరికీ ఇష్టం లేని పనులు నువ్వు ఎలా చేస్తావు, నువ్వు ఇష్టం లేని వస్తువులు ఎలా వాడతావని అంటుంది అనగానే, నేను కూడా ఆద్యకు ఎదురు తిరిగి మాట్లాడాను. అయినా ఇంట్లో ఎవరికి ఇష్టం లేకుండా ఆద్య ఫోన్ వాడట్లేదా, ల్యాప్టాప్ వాడట్లేదా, నాకు ఇష్టమైన వస్తువులు నేను తీసుకొచ్చుకోవడంలో తప్పేముంది అంటే, ఇక ఆద్య నన్ను అనరాని మాటలు అనిందమ్మా అనగానే, రేపు వచ్చినప్పుడు మేము ఆద్య అంతు చూస్తామని చెప్పేసి చారు తల్లిదండ్రులు అంటారు. సీనుబావ మాత్రం నాతో అస్సలు మంచిగా ఉండట్లేదమ్మా, ఏదో ఒకటి చేసి సీనుబావని ఎంత వీలైతే అంత త్వరగా నా కొంగును ముడేసుకోవాలని చూస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అదే కదా నువ్వు చేయాల్సింది, త్వర త్వరగా సీనుని నీ కొంగును ముడివేసుకొని ఒకరి తర్వాత ఒకరిని ఆ ఇంటి నుంచి బయటకు గెట్టేస్తే నీదే రాజ్యం అయిపోతుందమ్మా అని చెప్పగానే, అవునమ్మా దానికోసమే నేను కూడా ఎదురు చూస్తున్నానే అని చెప్పేసి ఈ విధంగా చారు అంటూ ఉంటుంది. ఇక పద్మ పార్వతి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటుంది. పార్వతి ఏరి కోరి తీసుకొచ్చాను చారు, ఇదేంటి ఇలా చేస్తుంది అనగానే మళ్ళీ ఏమైంది వదిన అని అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అమ్మ పాపం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చారుని కాళ్ళు పట్టమందంట. చారు మాత్రం కర్ర తీసుకువెళ్ళి అమ్మని కొట్టబోయింది. సమయానికి నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈరోజు అమ్మ చారు చేతిలో చచ్చేదే అనగానే అవునా అలా ఎందుకు చేయబోయింది వదిన అనగానే నాకు మాత్రం ఏం తెలుసు, చారు ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేదు పద్మ పార్వతి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం వదిన అనగానే ఏం చేస్తాం, నెత్తిని తెచ్చి పెట్టుకున్న దరిద్రం కదా, అనుభవించక తప్పదు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే అదే వదిన నాకు కూడా అర్థం కావట్లేదు, చారుకి అసలు మనం చెప్పే విషయాలు అర్థమవుతున్నాయా లేదా అని నాకు డౌట్గా ఉంది అనగానే దానికి అన్నీ అర్థమవుతున్నాయి, కానీ అదంతా కావాలని చేస్తుంది, కానీ దాని పెళ్ళికి ముందు ఒకలా పెళ్లి తర్వాత ఒకలా మారిపోయింది పార్వతి అని చెప్పి పద్మ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇకపోతే ఉదయాన్నే ఇక సామాన్ అంతా కూడా వ్యాన్లో వస్తూ ఉంటాయి. ఏంటి సామాన్ అంతా ఎవరిది అని చెప్పి అందరు కూడా బయటకు వచ్చేస్తారు. వెంటనే కారులో ఇక చలపతి గౌరీ కూడా దిగుతారు. ఇద్దరు కూడా కారులో నుంచి దిగి బయటికి రాగానే అమ్మ చారు నీకు కావాల్సిన వస్తువులన్నీ వచ్చాయో లేదో చెక్ చేసుకో అనగానే ఏంటన్నయ్య గారు ఇవన్నీ అని అడుగుతూ ఉంటుంది. వెంటనే ఇక ఇవన్నీ కూడా చారుకి సంబంధించిన వస్తువులమ్మా, ఇక్కడ చాలా వస్తువులు లేవు కదా, చారు అక్కడ మా ఇంట్లో అన్నిటికీ అలవాటు పడిపోయింది, ఏ ఒక్కటి లేకపోయినా పాపం తను అడ్జస్ట్ అవ్వలేదు కదా, అందుకే తన కోసం సారెగా తీసుకొచ్చావు. వెంటనే ఇక రఘురామ్ అలాగే జానకి అందరూ షాక్ అయిపోతారు. తనకి వస్తువులు అలవాటు ఉంటే అక్కడ వరకే పరిమితం, అంతేకాని ఇంట్లో ఇలాంటి కట్టుబాట్లు పద్ధతులు తెలియదా మీకు అని చెప్పి రఘురామ్ గట్టిగా నిలదీయడంతో చారు ఈ విధంగా అంటూ ఉంటుంది. ఆద్య ఫోను ల్యాప్టాప్ వాడితే లేదు కానీ నేను నా ఫోను అలాగే ఈ వస్తువులన్నీ కూడా వాడితే తప్ప పెద్దనాన్న అని చెప్పి చారు గట్టిగా రఘురామ్కి ఎదురు తిరగగానే పద్మ షాక్ అయిపోతుంది. మరి తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడా రఘురామ్ వెనక్కి తిరిగి పంపించబోతున్నాడా? మరి ఇక సీను ఏం చేయబోతున్నాడు?